ఇక ఈ సమాజంలో రోజు రోజుకో కొత్త అఘోరి పుట్టుకొస్తున్నాడులా. అసలు గాలు అసలైన అఘోరియా నకిలీ అఘోరియా అనేది అర్థమైతలేదు. ఇక ఇయాలనైతే గిడ ఓ అఘోరి ఉన్నాడు, గాయన సంగతి ఏందో అరుచుకుందాం పాండ్రి.
నమస్కారం అందరికీ. సో అందరూ ట్రెండ్లో ఉన్న అఘోరిని చూస్తున్నారు. ఇప్పుడు మనం కొత్త అఘోరిని చూపించబోతున్నాం. నమస్కారం. మీరు Aghori మాతనా లేదంటే Aghori అనాలా ఏమనాలో అర్థం కావట్లేదు, కానీ Aghori మాత అనుకొని నమస్కారం చెప్తున్నాను.
నమస్కారం. నేను ఏంటంటే శివుని ఆజ్ఞతో వచ్చిన. నన్ను Aghori మాత అని పిలిస్తే మంచిది. Aghori Aghori అని చాలా మంది అంటారు, కానీ తల్లి Aghori తల్లి ఆయన ఆయన దగ్గర నుంచి వచ్చిన కాబట్టి నన్ను Aghori తల్లి అంటే మంచిదని అనుకుంటాను.
Aghori తల్లి అని చెప్పాలి. ఎవరు పంపించారు మీకు ఇక్కడ?
Aghori తల్లి నాకు శివుడు కళ్ళకు వచ్చి వెళ్ళమన్నాడు, నేను అందుకే వచ్చిన.
కళలోకి వచ్చి వెళ్ళమన్నారు. ఏం చేయమని పంపించారు మిమ్మల్ని?
వెళ్ళమన్నాడు అంటే సమాజానికి మంచి చేయమని చెప్పిండు శివయ్య.
ఎంత మంచి చేశారు సమాజానికి మీరు?
సమాజానికి మంచి చేయాలంటే ఇప్పుడే కదా నేను మార్కెట్లోకి వచ్చిందే ఇప్పుడు. ఎందుకంటే కొంతమంది అఘోరాలు ఉంటారు, వాళ్ళు ఏమేం చేసారో మనకు తెలుసు అన్ని. నాకు శివయ్య వచ్చి ఇట్లా సమాజంలో మొత్తం అన్ని అరాచకాలు అక్రమాలు జరుగుతున్నాయి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి మంచి చేయి, ఒక సనాతన ధర్మాన్ని కాపాడుతావు కాబట్టి నువ్వు వెళ్ళు, అట్లా చేయమంటే నేను అట్లా వచ్చినా. అది
సనాతన ధర్మం అంటే ఏంటి అసలు మీ దృష్టిలో?
సనాతన సనాతన ధర్మం అంటే అదొక ధర్మం,
అదొక ధర్మం అంటే ఏ ధర్మం?
అంటే అదొక ధర్మం, హిందూ ధర్మం.
ఓకే, అంటే సనాతన ధర్మాన్ని కాపాడమని పంపించారు మీకు.
సనాతన ధర్మాన్ని కాపాడమని, ఈ సమాజంలో ఆడోళ్ళని కాపాడమని నన్ను శివయ్య కళ్ళకు వచ్చి చెప్పిండు. అందుకని నేను వచ్చాను.
ఎంతమంది ఆడవాళ్ళని కాపాడారు మీరు?
ఇప్పుడు కాపాడలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తారు, రేపు నుంచి రేపు నుంచి స్టార్ట్.
ముహూర్తం పెట్టి స్టార్ట్ చేస్తారా?
ముహూర్తం అంటే నాకు శివయ్య ఒక మంచి రోజు ఇవ్వాలి.
శివయ్య మంచి రోజు ఇవ్వాలి.
ఆ మంచి రోజు ఇస్తే నేను ఆ రోజు నుంచిగా అందరినీ, సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ సమాజంలో ఉన్న ఆడవాళ్ళందరినీ కాపాడతాను.
ఆడవాళ్ళనే కాపాడతారా?
ఆడవాళ్ళని అంటే అన్యాయం జరిగే వాళ్ళందరికీ, ఆపదలు ఉన్న వాళ్ళందరినీ కాపాడమని శివయ్య పంపిండు, నేను కాపాడతాను.
వాళ్ళు ఆపదలో ఉన్నారని మీకు ఎలా తెలుస్తుంది?
నాకు తెలుస్తుంది, ఎందుకంటే నాకు దేవుడు మాట్లాడితేనే అర్థమవుతుంది, ప్రజలు మాట్లాడితే అర్థం కాదు. అర్థమవుతుంది కదా, నాకు అన్ని శక్తులు ఉన్నాయి.
ఆయన శ్రీనివాస్ ఏదైతే అఘోరి శ్రీనివాస్ ఉన్నారో ఆయన వర్షిణి అనే ఆవిడ కోసం వచ్చారని తెలిసింది.
నేను ఆయన వర్షిని పట్టణీకి వచ్చిండేమో కానీ నేను నా శివయ్య పంపించిండు, నేను అందుకు వచ్చినా కానీ నేను వర్షిని ఎల్లమ్మను పుల్లమ్మను పట్టాలని నేను రాలేదు.
ఓకే, మీకు అలాంటి వాళ్ళైతే తెలుసా? ఆడవాళ్ళ గురించి అయితే తెలుసా?
ఆడవాళ్ళని కాపాడమని పంపించింది కాబట్టి నేను వచ్చినా కానీ నాకు దాని గురించి సంబంధం లేదు.
మీరు అబ్బాయా అమ్మాయా అని తెలియదు, కానీ మీకు నార్మల్గా ఎవరినైనా చూస్తే ఫీలింగ్స్ వస్తాయా?
అంటే ఫీలింగ్స్ అంటే ఎట్లా,
అంటే మీరు Aghori మాత కదా,
మా నాకు అట్లాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవండి. మేము ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాం, మాకు ఫీలింగ్స్ ఇవన్నీ ఉండవు. ఎందుకంటే మేము దేవుడు ఆశతో వచ్చి బయటపడ్డాం కాబట్టి మాకు అట్లాంటివి ఉండవు.
మీరు Aghori మాతగా కైసా కైలాసం నుంచి వచ్చారా లేదంటే ఎక్కడైనా ఊరు నుంచి వచ్చారా?
మా కైలాసం అని ఏముండదంటే, మేము ఇక్కడ అడవి ఉంది కదా, ఆ అడవి దగ్గర నుంచి నేను దీక్ష చేస్తా అడవిలోనే ఉంటా, అక్కడ నుంచి డైరెక్ట్ వచ్చిన.
ఏ ఊరు మీది
మా ఊరంటూ ఏముండదు, ఏ అడవి కనిపిస్తే అడవిలో కూర్చుంటాం.
అసలు? మీ ఊరేంటండి? మీ ఊరేంటి?
మా ఊరు లేదండి, మాకు శివయ్య ఊరే మా ఊరు.
పెళ్లి చేసుకున్నారా మీరు?
పెళ్లి చేసుకోలేదు నాకు.
పెళ్లి చేసుకోకుండానే అఘోరిగా మారారా?
పెళ్లి చేసుకోకుండా Aghori అసలు Aghori నాకు అసలు ఆ ఫీలింగ్స్ లేవండి నాకు.
ఫీలింగ్స్ లేవు. ఇన్ కేస్ ఎవరైనా అమ్మాయి, అందమైన అమ్మాయి వస్తే చేసుకునే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఏమో అండి చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు దాకా అయితే ఇట్లున్నా. ఒకవేళ అమ్మాయి వచ్చింది అట్లా చేసిందంటే సరే చెప్పలేము.
పెళ్లి చేసుకునే ఆలోచనలు అయితే లేదు.
పెళ్లి చేసుకునే ఆలోచన
నేను ఒక అందమైన అమ్మాయిని చూపిస్తాను, పోనీ చేసుకుంటారా?
ఏమో అండి, అప్పటిదాకా నాకు ఫీలింగ్స్ వస్తే చేసుకుంటాను.
Aghori అనే వాళ్ళకి అసలు ఫీలింగ్సే రావు కదా, మరి మీరు ఎలా చేసుకుంటాను అని చెప్తున్నారు?
ఇప్పుడు మా సీనుగాడు ఉండు, ఎవరు సీనుగాడు, మరి ఆడు కూడా అఘోరే కదా, ఆ అమ్మాయిని వర్షం చేసుకుండు కదా, ఆమె ఒక ఫ్యామిలీ అయింది కదా, అట్లా నేను నాది కూడా అవుతుందేమో అని అట్లా ఆలోచిస్తున్నాను.
అవును అవును. అంటే అఘోరీలు అనే వాళ్ళు అఘోరీలు మాతగానే Aghori అయినా కానీ పెళ్లి చేసుకుంటారని చెప్తున్నారు మీరు.
పెళ్లి చేసుకుంటాను అనట్లేదు, కాకపోతే ఒకవేళ మంచి అమ్మాయి ఉంటే చేసుకుందామని ఆలోచిస్తున్నాను.
మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటారు.
శివుని ఆజ్ఞ ఉంటే చేసుకున్నాను.
మీ మీ పెళ్లి చేసుకోవడానికి కూడా శివుడి ఆజ్ఞ కావాలి.
శివుడు అమ్మ పరమశివుడు ఆజ్ఞ లేనిది చీమ కూడా ఉంటుంది అంటారు కదా, అట్లా నా శివయ్య ఆజ్ఞ ఇచ్చినట్టు నేను చేసుకున్నాను.
అందమైన అమ్మాయి కనిపిస్తే మీకు ఫీలింగ్స్ వస్తే చేసుకుంటారు.
కనిపిస్తే చేసుకున్నాను.
చూడమంటారా మరి అందమైన అమ్మాయిని?
చూడండి.
మీకు చూపిస్తాను.
ఓం నమ శివాయ. దేవుడు పిలిచి శివయ్య
ఏమైందండి? పిలిచాడా? అవునా, నన్ను కొంచెం మంచి యాంకర్ని చేయమని చెప్పండి.
చెప్తాను.
ఓకే
నేను గెటప్ వేసుకున్నా అంతే. నా పేరు సాయి కుమార్, నేను అబ్బాయిని. మామూలుగా ఏంటంటే ఈ సమాజంలో ఇట్లా జరుగుతుంది కదా, సో అందుకనే అలా అయిపోయి ఇట్లా వచ్చిన అనమాట. ఇట్లా చేసేసి
ఓకే, అమ్మాయిలకు అలర్ట్గా ఉండాలి. ఎవరైనా అఘోరీలు ఇలాంటి గెటప్లో వస్తే మీరు తొందరపడి వర్షినిలాగా వెళ్ళిపోకూడదు అనేసి చెప్ప చెప్పడానికి వచ్చారు.
ఇంతకుముందు
అలాగే మీరు అమ్మాయిల్ని వెతుక్కోవడానికి కూడా వచ్చారు.
ఎందుకంటే ఎందుకంటే ఇంతకుముందు కనీసం ఒక అందమైన అబ్బాయి, హ్యాండ్సమ్ ఉన్న అబ్బాయి చూసి పెళ్లి చేసుకుంటే, ఇప్పుడు ఏందో సమాజం అది అఘోరీలు కూడా పడుతుంది. సో అందుకని కొంచెం
అందమైన అబ్బాయిలు ట్రస్ట్గా ఉండట్లేదేమో, అందుకని అఘోరీలైనా ఉంటారని అఘోరీల వెంట పడుతున్నారు.
అఘోరి అఘోరీలు ఎందుకు మరి వాళ్ళు కూడా ఏం పడుతున్నారు?
సరే, మొత్తానికైతే మీరు Aghori కాదు సాయిని అనేసి చెప్తున్నారు. ఓకే సాయి గారు, thank you so much. And viewers చూశారు కదా, ఇలాంటి గెటప్లు వేసుకొని ఎవరైనా వచ్చి మోసం చేయడానికి వస్తే మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మంచిగా అందంతో కాకుండా మంచిగా అర్థం చేసుకునే అమ్మాయిని మనం సపోర్ట్ చేసుకునే, ఎవరైనా సరే అబ్బాయిలు సపోర్ట్ చేస్తారు నాకు అనుకునే వాళ్ళని పెళ్లి చేసుకోండి. ఇలాంటి అఘోరీలకు వెంట అయితే పడొద్దు. అలాగే అబ్బాయిలు మీరు కూడా వేచి ఉండండి, మీకు ఒక మంచి అమ్మాయి అనేది వస్తుంది. కానీ గెటప్లతో అమ్మాయిలను మోసం చేయొద్దు, అంతే. Thank you.